మంజరీ ద్విపద. అసలు ద్విపదకు మంజరీ ద్విపదకు ఉన్నటువంటి తేడా ఏంది? ఇంతకుముందు ద్విపద చెప్పాను. ద్విపద ద్విపదలో ప్రతి పాదమునందు మూడు ఇంద్రగణాలు ఒక సూర్యగణం. ప్రతి పాదమునందు మూడు ఇంద్రగణాలు ఒక సూర్యగణం. మూడు ఇంద్రగణాలు ఒక సూర్యగణం. ఓకే, మూడు ఇంద్రగణాలు ఒక సూర్యగణము ద్విపదలో. నెక్స్ట్ జాగ్రత్తగా గమనించాలండి. వీటి యొక్క లక్షణాల విషయానికి వచ్చినట్లయితే ప్రతి పాదమునందు మూడు ఇంద్రగణాలు ఒక సూర్యగణం ఉంటుంది. ఇది మొదటి లక్షణము. మొదటి గణము మొదటి అక్షరానికి, ఒకటవ గణము మొదటి అక్షరానికి, మూడవ గణము మొదటి అక్షరానికి యతి చెల్లును. ఇది రెండో లక్షణము. మూడు పా రెండు పాదాలు మాత్రమే ఉంటాయి. మిగతా వాటిలో నాలుగు పాదాలు ఉంటే ద్విపదలో మాత్రం రెండు పాదాలు ఉంటాయి. ఓకే, యతిమైత్రి పాటించవలేను. ప్రాస నియమము కలదు ద్విపద యొక్క లక్షణాలు. కానీ మంజరీ ద్విపద యొక్క లక్షణాలు చూసినట్లయితే ద్విపదకు ఉన్నటువంటి లక్షణాలన్నీ ఉంటాయి, కానీ మంజరీ ద్విపదకు ఏముండదు అని అంటే ప్రాస నియమం ఉండదు. మంజరీ ద్విపదకు ఏముండదు అని అంటే ప్రాస నియమం ఉండదు ఉండదు. అందుకనే ప్రాస నియమం లేనటువంటి ద్విపదను మంజరీ ద్విపద అని అంటారు. ప్రాస నియమము లేనటువంటి ద్విపదను ఏమంటారు? మంజరీ ద్విపద. ద్విపదకు ఉన్నటువంటి లక్షణాలన్నీ ఉంటాయి. మంజరీ ద్విపదలో శ్రీనాథుడు పల్నాడు వీర చరిత్రను రాయడము జరిగింది. మంజరీ ద్విపదలో తాళ్ళపాక తిమ్మక్క సుభద్రా కళ్యాణాన్ని ఒక్క రోజులో వెయ్యి ద్విపదలను రాస్తానని ప్రతిజ్ఞ పుట్టినటువంటి వ్యక్తి తాళ్ళపాక చిన్నన్న. అందుకనే చిన్నన్న ద్విపద కెరుగును అని అంటారు. చిన్నన్న ద్విపద కెరుగును అని అంటారు. ఓకే, ప్రాస నియమం లేనటువంటి ద్విపదను మంజరీ ద్విపద అంటారు. ద్విపదకేమో ప్రాస నియమం ఉంటుంది, మంజరీ ద్విపదకేమో ప్రాస నియమం అనేటువంటిది ఉండదు. ఓకేనా? ఇది.